ఎవడో వచ్చి తమని హింసించి చంపి ఎన్ని చేసినా కూడా ఆ తపస్సు మానలా ఋషులు. నేను ఋషిమాంసం తింటాను అని విరాధుడు వాడు ప్రకటించాడు. ఋషిమాంసం తింటానన్నాడు వాడండి వాడు. అయినా సరే ఋషులు భయపడ్డారా? సరే వాడి తపస్సు వాళ్ళు చేసుకున్నారు, చంపితే చంపుతాడు అనుకున్నారు. ఎవడో మహానుభావుడు వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడు లాంటి వాడు రామా మమ్మల్ని రక్షించు ఈ రాక్షసుల బారి నుంచి అని చెప్పుకున్నారు తప్ప జగత్ కళ్యాణం కోసం తపస్సు చేశారు. అది ప్రధానమైన మూల సూత్రం బ్రాహ్మడికి. అయితే లౌకికంగా ఉండి నగరాల్లో ఉండేటువంటి ఈ బ్రాహ్మలు, ఉద్యోగస్తులు ఇవాళ మారినటువంటి ఈ కాలంలో వీళ్ళందరూ ఇప్పుడు ఎదురైనటువంటి పరిస్థితుల్లో దుర్మార్గంగా భారత సంస్కృతిని సంప్రదాయాన్ని నాశనం చేయటానికి బ్రాహ్మణ్ణి కొట్టేసేస్తే
అంతే, అదేనండి
మనకి తేలిక అవుతుందని చెప్పి ఈ బ్రాహ్మణుల మీద పడ్డారు.
ప్రపంచవ్యాప్తంగానే జరుగుతున్నది. ఆ బ్రాహ్మణ నిర్మూలన అనేది ఒక భయంకరమైన కుట్ర.
పడ్డారు. కనుక ఇప్పుడు కూడా వీళ్ళు చేయవలసింది ఒకటేనండి. అంటే నేనేమన్నా అంటే మద్యము మాంసము తినకూడదండి బ్రాహ్మలు, స్పష్టంగా చెబుతున్నాను. ఒకవేళ ఏదన్నా ఒకవేళ అలవాటు అయినా కూడా దాన్ని మానేయాలి. ఎందుకంటే అసతోమ సద్గమయ, అసత్తు నుండి సత్యములో సత్య మార్గంలోకి రావాలి. ఎవడైనా ఎప్పటికైనా అంతే కదా. పెద్ద రోగం వచ్చినా కూడా డాక్టర్ మానేయమని చెప్తాడు కదా.
అవును.
లివర్ దెబ్బతింటే మద్యం మానేయమంటాడు, మాంసం మానేయమంటాడు. కనుక అది తెలుసుకుని అది చేయాలి. అప్పుడు ఏమవుతుందనంటే ఇతను సాధువు, ఇతని నియమాలు ఇతను పాటిస్తున్నాడు అనేటువంటి భావం కలిగినప్పుడు గౌరవింపబడతాడు, ఎవడైనా గౌరవింపబడతాడు. దానికి తోడు జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఒక్క పూటన్నా సంధ్యావందనం చేయాలి, ఆలస్యంగా అన్నా చేయాలి. నేను కాదు, శృంగేరి జగద్గురువులు చెప్పిన మాట అది. భారతీ తీర్థస్వామి వారే చెప్పారు, ఆలస్యంగా అన్నా చేయవయ్యా, 20 నిమిషాలు చేయవయ్యా అని చెప్పారు ఆయన. కనుక అది మహాత్ములందరూ చెబుతున్నదే, మనం రక్షించేది అదే. నువ్వు బ్రాహ్మణుడికుండే లక్షణం లేకుండా బ్రాహ్మణుడు అనిపించుకుంటున్న వాడిని కొట్టేసేయటం ఎంతసేపు అండి, తేలిక. బ్రాహ్మణ లక్షణం కనుక వీడిలో ఉంటే ఆ బ్రాహ్మణుణ్ణి దెబ్బతినకుండా వాడిని ఎవడేం చేయకుండా మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి రక్షిస్తారండి. బ్రాహ్మణుడికి రక్షణ మిగతా కులాల వాళ్ళు.
అవును.
బ్రాహ్మణుడికి బ్రాహ్మణుడు కాదు ఎప్పుడు. మీకు దీంట్లో ఒకవేళ ఏదన్నా బ్రాహ్మణుడిని నిర్మూలించేయాలని అనుకుంటే ఏం జరుగుతుందో చెప్తా. విశ్వనాథ సత్యనారాయణ గారు పురాణ వైర గ్రంథమాలలో అద్భుతమైన కథ రాశాడు ఆయన, మహానుభావుడు.
ఏం కదా,
పురాణ వైర గ్రంథమాలలో ఉంటుందండి.
తెలుసు.
దాంట్లో ఒక రాజుకి బ్రహ్మద్వేషం. ఈ బ్రాహ్మణులందరూ కూడా వీళ్ళు కొట్టేస్తున్నారు, ఓ తుండుగొడ్డ కట్టుకుంటాడు, పైన ఒక కాశీ తుండేసుకుంటాడు, అందరూ వాడికి నమస్కారం పెడుతున్నారు, పంతులు గారు నమస్కారం అంటే నాకెవడు పెట్టడు, ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎంత యుద్ధం చేశాను, ఎంత బలం ఉంది అని వాడికి బ్రాహ్మణులు అంటే అసూయ ద్వేషం.
ఓకే.
అందుకని ఈ బ్రాహ్మణులకి వీళ్ళందరూ దండాలు పెడుతున్నారు, వీళ్ళు లేకుండా చేసేస్తే, వీళ్ళని తగ్గించేసేస్తే నాకు బాగా ఇది పెరుగుతుందని ఏదో అనుకున్నాడు. అనుకుని బ్రాహ్మణులందరూ కూడా ఈ పౌరోహిత్యం చేయకూడదు, శాస్త్రాలు చదవకూడదు అని శాసనం చేశాడు. చేసి ఏం చేయాలి మరి, ఎట్టా బతకాలి అని అడిగారు. మీరు అడవుల్లోకి వెళ్ళి, బ్రాహ్మణులు పాపం అంటే సున్నితంగా ఉంటాయి వీళ్ళ చేతులు, వీళ్ళేం పనులు చేయరు కదా, బాగా సున్నితంగా ఉండే మనుషులు. మీరు అడవుల్లోకి వెళ్ళి చెట్లు కొట్టి ఎండిపోయిన చెట్లు ఆ కొట్టెల మోపులు మోసుకొచ్చి ఇక్కడ అందరికీ అమ్ముకుని దాంతో జీవించండి అని పెట్టాడు. అది శాసనం. ఈ బ్రాహ్మణులు ఏం చేస్తారు మరి, ఎవడన్నా బతకాలి కదా. సరే వెళ్ళి ఆ అడవుల్లోకి వెళ్ళటం, ఆ చెట్లు కొట్టడం, అవి ఆ పచ్చివి ఎండేంతవరకు ఉండటం, వాటిని కొట్టి మోపులు కట్టి తీసుకొచ్చి చేయటం. 2 తరాలు అయినాయి, 2 తరాలు అయిపోయినాయండి. అంటే ఒక 30 ఏళ్ళు అయినాయి. ఈ పుట్టినటువంటి పిల్లలు మహాబలశాల కండలు తిరిగి వాడి భుజస్కంధాలు కానీ, షోల్డర్స్ కానీ, బైసప్స్ కానీ, వాడి రిస్టు మొత్తం ఫిస్టు అని మొత్తం మహావీరాధి వీరుల్లాగా అయిపోయారండి. ఎందుకంటే వాడు
అవును కదా, కాయ కష్టం చేస్తున్నాడు.
జిమ్లో కూడా ఎట్ట చేయలేరు, అట్లా ఇట్టా కొడతాడు, అట్టా కొడతాడు, వాడు ఇట్టా కొడతాడు, ఎట్టా పడితే అట్ట కొట్టేస్తాడు కదా అన్ని రకాలుగా. అందుకని వాడి శరీరం ఎటు పడితే అటు తిరిగి దృఢమైపోయి మహాబలిష్టమైపోయింది. ఇప్పుడు ఈ బ్రాహ్మణులందరూ జీన్స్లో ఉన్న బుర్రలో ఉన్నది ఎప్పుడు పోదు కదా. ఒరే మనం జ్ఞానులనరా, ఈ పని చేస్తూ ఎన్నాళ్ళు బతుకుతాం మనం? జ్ఞానం ముఖ్యం మనిషికి. జంతువుకి మానవుడికి భేదం ఏమిటి? జ్ఞానం. మనం జ్ఞానం పొంది ఆ జ్ఞానంతో మనం బతకటం కాదు, అందరికీ మంచి చేయాలి. అది అసలు మన జన్మకి ధన్యత్వం. కనుక ఈ రాజు మీద తిరగబడదామని చెప్పి ఏం తెలియకుండా అద్భుతమైన వ్యూహం, జ్ఞానులు కదా, గొప్ప వ్యూహం వేశారు, మహాబలాఢ్యులు జ్ఞానులు గొప్ప వ్యూహం చేశారు. వాడికి ఎవడెవడు శత్రువులు అన్నీ గమనించారు, వాళ్ళందరినీ కలుపుకున్నారు. ఏమీ తెలియనట్టుగా ఒక రోజున రాత్రిపూట మొత్తం వాడిని కొట్టేశారండి. ఆ రాజు లేడు, వంశం లేదు, అంతే అయిపోయింది. ఇది పురాణ వీర గ్రంథమాల్లో ఉంటుంది.
ఓహో.
కనుక ఒకవేళ ఎవరన్నా ఇబ్బంది పెడితే జ్ఞానిని, బ్రాహ్మణుని కాదు, ఈ బ్రాహ్మణ లక్షణంతో ఉన్నవాళ్ళు క్రైస్తవంలో ఉండొచ్చు, ఇస్లాంలో ఉండొచ్చు, జైనంలో ఉండొచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు. అంటే సాత్వికంగా ఉంటూ సాత్వికాహారం తీసుకుంటూ తాను పొందినటువంటి జ్ఞానాన్ని 10 మందికి పంచుతూ 10 మంది బాగుండాలని హాయిగా ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటూ ఏదో తాను చేయగలిగిన పని చేస్తూ బతికేసేవాడు ఎవడైనా బ్రాహ్మడే. దాంట్లో ఎంత జ్ఞానం సంపాదిస్తాడు, ఎంతగా ఈ జగత్తుని ప్రేమించి దానికోసం ఆ జ్ఞానాన్ని ధారపోస్తాడు అనేది ఆ స్థితి కావాలి.